ఇలా కోడిగుడ్లన్నీ ఒలుసుకోవాలి నీట్గా. నేనైతే 5 కోడిగుడ్లు అయితే వేసుకున్నా కదా, సరిపోయిద్ది. ఇలా మొత్తం అయితే ఒలుసుకోవాలి. చూడండి, నీట్గా ఒక్కడ కూడా పగలకుండా భలే వచ్చింది కదా. ఉప్పేసి ఉడకపెడితే ఇలాగే పగలకుండా బాగా వస్తుంది. ఈ కోడిగుడ్లో ఎల్లిపాయ కారం కదా నేను అనింది, దానికోసం మనం తాలింపులోకి సన్నగా పచ్చిమిరకాయలను అలాగే ఉల్లిపాయలు అయితే కోసుకోవాలి సన్నగా. ఫస్ట్ నేనైతే 2 ఉల్లిపాయలు అయితే కోసుకుంటున్నాను. పెద్దదైతే మీరు ఒకటే కోసుకోవచ్చు, నేనైతే 2 ఉల్లిపాయలు అయితే కోసుకుంటున్నాను. ఇవి చిన్నవి కాబట్టి, అంటే మీడియం సైజు.
ఇలా మొత్తం రెండు ఉల్లిపాయలను అయితే ఇలా కోసేసుకోవాలి. చూడండి, కోసుకున్నాం కదా, ఇప్పుడైతే తాలింపు వేసుకుందాం పదండి. ఆయిల్ అయితే పోసుకున్నాక కొంచెం ఈటెక్కనివ్వాలి. ఆయిల్ అయితే ఈటెక్కింది కదా చూడండి. దాంట్లో తిరమాత గింజలు ఇవి కొంచెం వేగనివ్వాలి, కొంచెం వేగేటట్టు. ఇవి వేగేలోపు మనం అయితే ఇవి ఏగుతున్నాయి కదా, ఇవి వేగేలోపు మనం దీంట్లోకి మనం కారం అయితే తయారు చేసుకుందాం. దాంట్లోకి ఏమేమి కావాలో చూపిస్తాను, చూసేయండి. దాంట్లోకి చిన్నుల్లిపాయలు అయితే కొలుసుకోవాలి. చూడండి, ఇలా చున్నుల్లిపాయలు ఒక పాయ అయితే పట్టిద్ది. చున్నుల్లిపాయలు ఇలాంటివి కొలుసుకోండి. చూడండి, మొత్తం అయితే 10-12 వేసాను. అంటే ఈ కారంలోకి సరిపోయే అయితే వేసాను నేను. తర్వాత ఇలాంటివి అయితే 2 వేసుకోండి, లేదంటే పెద్దదైతే ఒకటి వేసుకోండి. నేనైతే 5 కదా కోడిగుడ్లని, నేనైతే ఇలాంటివి 2 అయితే వేస్తున్నాను. మామూలుగా అయితే 3 వేసుకోవచ్చు, మన ఇష్టం. అంటే మనం ఎంత కారం తినాలనుకుంటే, అంటే కొంచెం గుజ్జుగా ఉండిద్ది వేసుకుంటే, లేదంటే కొంచెం గ్రేవీ తక్కువ ఉంటుంది. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే 2 వేసుకోండి, లేదు పర్వాలేదు అనుకుంటే ఒకటి పెద్దదైతే సరిపోయిద్ది. చూడండి, దీన్ని ఇలా కట్ చేసి బాగా కళ్ళమండి అయితే నీళ్ళు వస్తున్నాయి ఫ్రెండ్స్, బాగా ఘాటుగా ఉంది.
నేనైతే కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నా సన్నగా, ఇలాంటివి కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. కొబ్బరి ముక్కలు వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుండిద్ది. నేనైతే వేసుకుంటున్నా. ఇలా ట్రై చేయండి ఒకసారి. నేనైతే కొబ్బరి ముక్కలు అయితే వేసాను సన్నగా కొంచెం. కారం అనేది మన ఇష్టం, అంటే మన కారం ఎంత తినగలిగితే అంత వేసుకోవాలి. మంట కారం అయితేనేమో ఒక స్పూన్ అలా వేసుకోండి. మాది కొంచెం మంట కారమే, అందుకే స్పూనున్నర అయితే వేస్తున్నాను నేను. మీరు ఇంకా కొంచెం ఎక్కువ తినేమంటే ఎక్కువ వేసుకోండి. కారం అనేది మన కారాన్ని బట్టి అయితే వేసుకోవాలి. దీంట్లో సాల్ట్ అయితే వేయట్లేదు నేను, ఎందుకంటే దాంట్లో వేస్తాను సాల్ట్. ఇప్పుడైతే ఇంతవరకు అయితే మిక్స్ అయితే పట్టుదాం. చూడండి, మిక్స్ అయితే పట్టాం కదా. ఇప్పుడు పక్కన పెట్టుకొని కూర ఇప్పుడైతే మగ్గిపోయి ఉంటుంది, చూద్దాం దాన్ని. చూడండి, ఉల్లిపాయలు అయిపోయినాయి కదా. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేసేసి, కోడిగుడ్లు ఉంటాయి కదా, వాటికి మనం ఘాట్లు అయితే పెట్టుకొని వాటిలో వేయాలి. చూపిస్తాను. కొంతమంది ఫస్ట్ నూనెలోనే వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇలా అయితే చేసుకున్నాను. ఈ టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది, ఒకసారి అయితే ట్రై చేయండి. మొత్తం ఇలా ఇలా ఘాట్లు అయితే మొత్తం పెట్టేసి, అంటే పేలిపోయిద్ది కదా మనం నూనెలో వేస్తే, అందుకని ఇలా అయితే పెట్టుకొని అన్నిటికీ మనం అయితే నూనెలో వేద్దాం వీటిని. చూడండి, మొత్తం అయితే పెట్టాం కదా. ఇప్పుడైతే నూనెలో వేద్దాం. ఇప్పుడైతే కొంచెం వాటిని కూడా వేగేటట్టు వేగనివ్వాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుండిద్ది టేస్ట్ అనేది. నిజంగా ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇట్లా ఒక రకంగా ట్రై చేయండి. నేను ఎక్కువ ఇలాగే చేసుకుంటాను, తక్కువ పులుసు కూర చేసుకోవటం. తొందరగా అయిపోయిద్ది, అలాంటి టేస్ట్ కూడా బాగుండిద్ది. చూడండి, అలా వేగినాయి కదా కొంచెం. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుందాం. ఒక మంట తగలనిచ్చాక మనం ఇందాక తయారు చేసుకున్న కారం అయితే వేసేద్దాం. చూడండి, ఇప్పుడైతే మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ కారం మొత్తం దీంట్లోకి అయితే మొత్తం వేసేద్దాం. చాలా టేస్ట్గా ఉండిద్ది. మీరు ఎంత వద్దనుకుంటే కొంచెమే వేసుకోండి, ఎందుకంటే గ్రేవీకి కోసం నేనైతే ఎక్కువ వేసుకుంటున్నాను. కొంచెం అన్నంలో కలవాలి కదా, అందుకని అన్నంలో కలవడం కోసం అయితే నేను ఎక్కువ వేసాను. మీరు కావాలంటే కొంచెమే వేసుకోవచ్చు, మీ ఇష్టం అది.
ఆల్రెడీ కోడిగుడ్లు ఉడకబెట్టాం కదా ఉప్పు వేసి, నేను మళ్ళీ సాల్ట్ అయితే కొంచెం వేస్తున్నాను. అంటే మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు అయితే వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ టేస్ట్ బాగోదు. ఇదంతా పచ్చివాసన పోయేదాకైతే ఇలా కలదిప్పుతూనే ఉండాలి. మళ్ళీ అడుగు అంటకుండా నీట్గా పచ్చివాసన పోయేదాకా ఇలా మొత్తం అయితే కలదిప్పుకోవాలి. చూడండి, బాగా అయితే పచ్చివాసన అంతా పోయి కలర్ అయితే బాగా వచ్చింది చూడండి. ఇంకా ఆపేసుకుందాం, ఇంకా అయిపోయినట్టు. కావాలంటే మీరు కొత్తిమీర పుదీనా కూడా, కొత్తిమీర వేసుకోవచ్చు, పుదీనా వేసుకున్నా వేసుకోకపోయినా. కాకపోతే నేనైతే తినను ఫ్రెండ్స్, అందుకని వేసుకోను, నేనైతే వేసుకోను. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది కూర, ఆపేసుకుందాం.